ఇన్ని రోజులు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks అండి. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఇప్పుడు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే కొంత తొందరలో స్కూల్స్ ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు కదా, సో స్కూల్ థింగ్స్ అన్నీ కొనుక్కోవడానికి మనం ఇప్పుడు బయటకు వెళ్తున్నాము. సో పన్విత్ని తీసుకునే వెళ్తున్నాను అనమాట. వాడికి యూనిఫామ్ తీసుకోవాలి. సో కరెక్ట్ సైజ్ కావాలి అంటే అక్కడ ఒకసారి ట్రైల్ వేస్తే మనకి కరెక్ట్ సైజ్ తెలుస్తుంది. మనకి స్కూల్లో కూడా ఇస్తారు, బట్ నేను స్కూల్లో ఎందుకులే బయట చూద్దాము అనేసి స్కూల్లో వాళ్ళు మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్ సైజ్ ఇవ్వరనమాట. కొంచెం పెద్దది చిన్నది అట్లా ఇస్తారు. మళ్ళీ వాటిని మనం ఆల్టరేషన్ చేయించుకోవాలి. ఆ గోలంతా ఎందుకులే, బయట తీసుకుంటే మనకి కావాల్సింది కరెక్ట్ సైజ్ వస్తుంది కదా అనేసి నేను ఇంకా బయటకైతే బయలుదేరాము. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ సిక్స్కి అట్లా బయలుదేరాను అనమాట. ఆ రోజు కొంచెం లైట్గా వర్షం పడి క్లైమేట్ అంతా చల్లగా ఉంది, బాగుందనమాట. ఇట్లా వర్షాలు పడినప్పుడే నేను బయటికి వెళ్ళటానికి చూస్తూ ఉంటాను అనమాట, క్లైమేట్ని కొంచెం ఎంజాయ్ చేయొచ్చు కదా అనేసి. ఇదిగోండి ఇక్కడైతే ఇప్పుడు నేను చూపించిన ఈ షాప్స్ అన్నీ కూడా బ్యాగే అనమాట. బ్యాగ్ షాప్స్, పిల్లల స్కూల్ బ్యాగ్స్, లంచ్ బాక్స్, అలాగే ట్రావెల్ బ్యాగ్స్ ఉంటాయి చూడండి అవన్నమాట. ఇక్కడ ప దగ్గర దగ్గరగా పది పన్నెండు షాపులు ఉంటాయి. ఈ షాపుల నిండా బ్యాగ్సే ఉంటాయి అనమాట. లేని బ్యాగ్ లేని క్వాలిటీ ఉండదు. చిన్న క్వాలిటీ నుంచి హై ఎండ్ క్వాలిటీ దాకా అన్ని రకాల బ్యాగ్స్ ఉంటాయి అనమాట. సో నేను బయటికి వెళ్ళాను కానీ ఎక్కడ వీడియో తీయలేదనమాట. అక్కడ ఒక్కటే కొంచెం అట్లాగా క్లిప్ నేను తీసుకున్నాను. సో ఇంకా నేను చెప్పాను కదా ఆరింటికి అట్లా వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికల్లా దగ్గరగా పది అయిపోయిందనమాట. సో అంతసేపు షాపింగ్ పట్టింది, మూడు గంటల దాకా టైం పట్టిందనమాట అన్నీ చూడటానికి. సో ఇంకా కొన్ని తీసుకోలేదనమాట, లంచ్ బ్యాగ్ బాక్స్ అవి కూడా. ఇప్పుడు ఏమేమి తెచ్చానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం అసలు మనకి తగిన షాపింగ్ చేయకపోతే ఎట్లా చెప్పండి. సో వెళ్తుండగా నాకు చెప్పాను కదా బ్యాగ్స్ దగ్గరికి వెళ్ళాము అనేసి, నాకు ఇక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్ నచ్చిందనమాట. సో నా దగ్గర అన్ని స్లిమ్ బ్యాగ్స్ ఉన్నాయి కానీ ఒకటి కూడా ఇట్లాగా కొంచెం పెద్ద సైజ్ బ్యాగ్ అస్సలు లేదనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్న వాటర్ బాటిల్, ఒక చిన్న బాక్స్ పెట్టడానికి సరిపడా బ్యాగ్ లేదనేసి ఈ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. తాగానే పిల్లలు గోలనమాట. అందుకే అసలు దీంట్లో ఉన్న కవర్స్ తీసేస్తే వాళ్ళకి ఏంటో వెరైటీగా అనిపించి అవి చూస్తున్నారు. ఇదిగోండి ఇది మనకి ఏం ప్రింట్ అంటే కలంకారీ ప్రింట్ అంటారు కదా, అట్లా ఉందనమాట. సో ఇట్లా మనం స్లిమ్ బ్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ ఆహ్, ఎక్స్‌ట్రా థ్రెడ్ ఉంటుంది కదా! అవన్నీ లోపల పెట్టేసి మనం శారీ, హెవీ డ్రెసెస్ వేసినప్పుడు ఇట్లా కూడా ఆహ్, మెయింటైన్ చేయొచ్చు. ఇట్లా కూడా క్యారీ చేయొచ్చు కదా! అనేసి ఇట్లాగా నాకిలా బా నచ్చిందనమాట. సో, శారీస్ అట్లా వేసుకున్నప్పుడు ఇట్లా మనం క్యారీ చేయొచ్చు. సో, నాకు పెద్ద హడావుడిగా ఉన్నవి నచ్చవనమాట. జస్ట్ చాలా సింపుల్ థింగ్సే నచ్చుతాయి. అందుకే ఆ సింపుల్ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. అలాగే పన్విత్‌కొచ్చేసి ఇది తీసుకున్నా అనమాట. ఈ బ్యాగ్స్ కూడా చిన్న పిల్లలి అనే కానీ స్టార్టింగ్ ప్రైజే ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది. So, Panvith bag five fifty అట్లా పడిందనమాట. మరీ చీప్ క్వాలిటీ అంటే ఆహ్, అవి వాడగానే పాడైపోతాయి ఒక నెలకి, రెండు నెలలకి వీళ్ళు వాడే వాడుడికి. అందుకే కొంచెం మరీ మంచి క్వాలిటీ కాదులేండి, ఫైవ్ ఫిఫ్టీ అండ్ ఆ రేంజ్‌లో తీసుకున్నా అనమాట. మరీ వేలు వేలు పెట్టి కొన్నా కానీ పిల్లలకి అంత ఉపయోగం ఉండదు ఇప్పుడే. వాళ్ళకి అంత క్వాలిటీ పెట్టి ఎంత మంచిది తీసినా కానీ వాళ్ళకి పా పాడైపోతాయి కదా! అంత కాడికి ఎవ్రీ ఇయర్ ఒక కొత్త బ్యాగ్ తీసుకునేటట్లుగా నేను ఈ బ్యాగ్ తీసుకున్నా అనమాట. అలాగే యూనిఫామ్ వచ్చేసి వాడికి ఆహ్, లైట్ బ్లూ ఉంటుంది పైన, కిందొచ్చేసి ఇట్లాగా డార్క్ బ్లూ ఉంటుందనమాట. ఇంకా దీనికి ఆల్టరేషన్ చేపించాల్సింది ఏమీ లేదు. కరెక్ట్ సైజ్ ఉందనమాట. సో, ఇంక మా అత్తయ్యకి చూపిస్తున్నాను, ఇవి తీసుకున్నా, ఇవి తీసుకున్నా అనేసి. ఆహ్, ఇంకా ఇక్కడ అన్నీ కూడా పిల్లల బట్టలు, అలాగే నైట్ డ్రెస్‌లు, ఇన్నర్స్ పిల్లలకి సంబంధించినవి అన్నీ తీసుకున్నా అనమాట. సో, నేనైతే ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇంకా పన్విత్‌కైతే ఈ బ్యాగ్ అలాగే ఈ స్కూల్ డ్రెస్ తీసుకున్నా. సో, లంచ్ బ్యాగ్, బాక్స్, అలాగే వాటర్ బాటిల్, ఈ స్నాక్స్ బాక్స్ ఇవి కూడా తీసుకోవాలి. వీటికైతే మనకి రిలయన్స్ లేదంటే డీమార్ట్ ఇక్కడికెళ్తే మనకి సెట్ అంతా దొరికేస్తదనమాట. సో, ఆఫర్‌లో ఏమన్నా ఉంటే తీసుకోవచ్చులే అనేసి ఇంకా ఆ బాక్స్ షాప్‌కి వెళ్ళలేదనమాట. అక్కడికెళ్తే ఇంకా టైం పట్టిద్ది, ఇంకా లేట్ అయిద్ది. మేము వచ్చేసరికల్లా కొన్ని షాపులు మూసేస్తున్నారనమాట. సో, అలా జరిగిందనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేస్తారు కదా! సో, వాటి కోసం అనేసి స్లీవ్‌లెస్ ఆహ్, అండ్ నైట్ వేర్ ఇట్లా తీసుకున్నాను. ఇవి వచ్చేసి బిష్వాక్ తీసుకున్నా అనమాట. బిష్వాక్ అయితే మంచి మంచి సెట్స్ దొరికినాయి. నేను ఎక్కువగా లాజ్వంతి అలాగే బొంబాయి హౌజరీస్‌లో తీసుకుంటానండి. గుంటూరులో ఉన్న వాళ్ళకి ఈ రెండు షాప్స్ బాగా తెలిసే ఉంటుంది. పిల్లలకి మంచి బ్రాండెడ్ కంఫర్ట్ వేర్ ఉంటాయి అనమాట. అంటే రెగ్యులర్ వేర్ ఉంటాయి. ఆహ్, మనం పార్టీ వేర్ అలాంటివి ఉంటాయి చూడండి, అవి అస్సలు ఉండవన్నమాట అక్కడ. ఇట్లాగా regular wear, night wear, inners ఇలాంటివి మాత్రమే ఉంటాయన్నమాట. దట్టు అంతా కూడా కిడ్స్‌కే ఉంటుంది. అండ్ లేడీస్‌కి కొన్ని నైట్ వేర్స్ అట్లా ఉంటాయి అనమాట. సో, పిల్లలు ఇద్దరికీ కూడా ఇట్లా తీసుకున్నా అనమాట. ఇవి వచ్చేసి పన్విత్వి. పన్విత్కి కూడా ఒక రెండు మూడు సెట్లు తీసుకున్నాను, వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేంజ్ చేసుకొని వాడుకోవటానికి. సో, ఇప్పుడు ఈ సమ్మర్ అంతా కూడా డైలీ వేర్ వేసుకొని వేసుకొని అవన్నీ కూడా పాతవి అయిపోయినాయి అనమాట. సో, అందుకే ఇప్పుడు కొత్తవి తీసుకోవాల్సి వచ్చింది.
ఇదిగోండి, బిష్వాక్ తెచ్చిన వాటిల్లో ఈ బన్నీను అలాగే ఇది నిక్కర్స్, ఈ చెడ్డీలు తెచ్చా అనమాట. సో వా అవి సైజ్ ఎట్లా ఉంటాయా అని అసలు వేసి చూశాను. ఓకే, సైజు సరిపోయింది. ఒకసారి వాష్ అయితే అవి షింక్ అవుతాయి అని చెప్పారనమాట. అందుకే కొంచెం కిందకి కొంచెం పెద్ద సైజు ఉన్నవి తీసుకున్నాను. బట్ వాడికి ఒక వాష్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ నేను ఒక మంచి గోరింటాకు ఇన్స్టెంట్ తయారు చేసుకునే చూపిస్తున్నానండి. అసలు ఇది ఎంత మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటే మీరు రెండు మూడు సార్లు గిన్నెలు కడిగినా కానీ మీ చేతికి ఉన్న గోరింటాకు పోదనమాట, అంత బాగా పండుతుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి అంటే ఒక గిన్నెలోకి జీలకర్రని తీసుకోండి ఒక స్పూను, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా షుగరు, ఒక టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండి. గోధుమ పిండి ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ వాటర్ అనేది కలెక్ట్ అవుతుంది అనమాట. సో మీకు తగినంతగా అవి రెండు స్పూన్లు లేదంటే ఒక స్పూన్గా అడ్జస్ట్ చేసుకొని మీరు క్వాంటిటీని వేసుకోవచ్చు. మీరు ఎప్పుడు గోరింటాకు చేసినా కానీ మీరు చేసింది మేము ట్రై చేసామక్క, ఇట్లా ట్రై చేసినప్పుడల్లా కూడా గిన్నె మాడిపోతుంది, అవి కడిగినా కానీ పోవట్లేదు అన్నారు కదా. సో మీ అందరి కోసం ఇంకొక మంచి టిప్ ఏంటి అంటే, ఇట్లాగా నేను కింద అంతా న్యూస్ పేపర్ ఉంటుంది కదా, చెత్త మనకి యూజ్ లేని న్యూస్ పేపర్స్ అంటే డేట్ అయిపోయిన న్యూస్ పేపర్స్ పాతవి ఉంటాయి కదా, వాటిని ముక్కలుగా కట్ చేసుకొని అవి వేసేసాను. దానిపైన ఇట్లాగా మనం మిక్స్ చేసుకున్న ఈ జీలకర్ర, పంచదార, గోధుమ పిండిని వేసుకున్నాను. అండ్ మధ్యలో ఒక ప్రమిదని పెట్టి దానిపైన ఒక గిన్నెని పెట్టుకున్నాను. ఎందుకో మీకు తెలుసు కదా, దాంట్లో వాటర్ కలెక్ట్ అవుతుంది, దాంతోనే మనం మెహందీ పెట్టుకోబోతున్నాం. సో ఇట్లాగా పెట్టేసుకొని ఇంకా ఎక్స్ట్రాగా దీంట్లో వాటర్ ఏం యూజ్ చేయకూడదు. మొన్న ఒకరు కామెంట్ చేశారండి, మీరు అసలు వాటర్ ఏం పోయకుండా దాంట్లో వాటర్ ఎట్లా కలెక్ట్ అవుతుంది, మీరు చేస్తుంది ఫేక్ రాంగ్ అన్నారు. వాటర్ ఎందుకు కలెక్ట్ అవ్వదండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా దాంట్లో వాటర్ ఫామ్ అవుతుందన్నమాట. మనకి ఆవిరి మీద వస్తుంది కదా, ఆవిరంతా కూడా గిన్నెలో కలెక్ట్ అవుతుందన్నమాట. సో ఒక్కసారి ట్రై చేయండి. పైన గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి, ఈ వాటర్ వల్లే మనకి కింద గిన్నెలోకి వాటర్ కలెక్ట్ అవుతుంది. ఇది ఒక సైన్స్ అనమాట, అంతే. సో ఇంకా దీంట్లో నుంచి ఆవిరి పోకుండా పైన ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని దాంట్లో వాటర్ పెట్టుకొని, మీకు ఎక్కువ వాటర్ అంటే ఎక్కువ లిక్విడ్ని కలెక్ట్ చేసుకోవాలి అంటే కొంచెం ఎక్కువసేపు ఉంచండి. లేదు వెంటనే తీ కొంచెం చాలు అనుకుంటే వెంటనే తీసేసేయండి. ఇట్లా తీసిన ఈ లిక్విడ్లో కొంచెం నిమ్మరసం, ఎక్కువ కాదు, రెండు మూడు చుక్కలు అంతే. దీంట్లో ఈ నిమ్మరసంని వేసేసుకొని దీంట్లో మనం తెలుసు కదా గోపురం కుంకుమ మెరూన్ కలర్ కాదు, డార్క్ రెడ్ కలర్ అనమాట. ఈ రెడ్ కలర్ అయితే మనకి మంచిగా పండుతుంది చేతులకి. ఇంకా మెరూన్ కలర్ ఇవైతే అసలు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అండ్ అవి ట్రై చేసినా కానీ మంచి కలర్ రాదనమాట, ఎందుకంటే మెరూన్ కలర్ మనకు కావాల్సింది రెడ్ కలర్ కావాలి చేతులకి. అందుకే నేను ఈ రెడ్ కలర్ని తీసుకొని ఒకేసారి ఎక్కువ కుంకుమ వేసేయకుండా ఇట్లాగా కొంచెం కొంచెం వేసుకుంటూ మీ కన్సిస్టెన్సీ అంటే మరీ జారిపోయేలాగా కాకుండా మరీ థిక్గా కాకుండా కరెక్ట్‌గా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. సో ఈ లిక్విడ్‌ని ఇట్లాగా కలెక్ట్ చేసుకున్నాం కదా మనం ఫస్ట్ గిన్నెలో, అది ఎక్కువగా ఉందనుకోండి మీరు ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు దాంట్లో కుంకుమ కలుపుకొని పెట్టేసుకోవచ్చు. ఇట్లాగా కుంకుమ కలిపినదైతే మనం స్టోర్ చేసుకోలేమండి, అది ఎండిపోతూ ఉంటుందన్నమాట. గాలి ఎక్కువగా తగులుతూ ఉంటే అది ఎండిపోతుంది. ఇదిగోండి, ఇంకా నేనైతే ఇట్లాగా డిజైన్ లాగా కాకుండా ఇట్లాగా చుక్కల్ని పెట్టేసి చక్కగా పెట్టుకుంటున్నాను అనమాట. మంచి డిజైన్స్ వచ్చిన వాళ్ళైతే రకరకాలుగా వేసుకోండి, చాలా బాగా పండుతుంది. ఇప్పటి వరకు నేను చేసిన అన్నిట్లో కన్నా ఇదే నాకు చాలా బాగా నచ్చిందనమాట. నేను రెండు మూడు సార్లు గిన్నెలు కూడా కడిగాను, కానీ సోప్ పెట్టి మనము చేతులు కడిగినా కానీ అస్సలు పోలేదు, అంత బాగుందనమాట. డెఫినెట్గా మీరు పెట్టుకోవాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇట్లాగా నేనైతే గజిబిజిగా ఏదో డిజైన్ వేశాను, కానీ మీకు వస్తే మంచి డిజైన్ పెట్టుకోండి, చాలా బాగా పండుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది పూర్తిగా ఆరక ముందనే నేను మీకు కడిగి చూపిస్తాను ఎంత బాగా పండిందో. మా అత్తయ్య అయితే చాలాసేపు ఉంచుకుంది, ఇంకా ఎక్కువ పండిందనమాట. అయితే నేను చేతులకి ఇట్లాగా ఫింగర్తో పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఫింగర్ ఎంత మంచి రెడ్ కలర్లో వచ్చిందో. సో ఇప్పుడైతే మీ ముందునే ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని ఇక్కడే మీకు వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేను ఎప్పుడూ రకరకాలుగా ట్రై చేస్తుంటాను కదా, ఇది మాత్రం నా హార్ట్ఫుల్గా నచ్చింది. ఇంత మంచి రెడ్ కలర్లో పండిందో చూడండి. సో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ పెట్టుకోవచ్చండి. న్యాచురల్గా చేసాము, ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా. డెఫినెట్గా ట్రై చేయండి. సో చూసారు కదండి, ఈరోజు vlog ఇలా షూట్ చేశాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.